సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో ఈరోజు Mangalapalli farmer producer company limited మాది. సుమారు 600 మంది రైతులున్న సొసైటీ ఇది. మాకు ప్రతి ఏటా 100 టన్నుల యూరియా అవసరం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు మాకు ఒక్క లోడు కూడా యూరియా ప్రభుత్వం కేటాయించలేదు. ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి యూరియా రాలేదు. మా రైతులు ప్రైవేటుగా నానా లింకులతో యూరియా బస్తాలు కొనాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఇప్పటి వరకు సరైన యూరియా మేము పొలాలకు కానీ పత్తికి కానీ అందించక పొలాలు పత్తి ఎదుగుదల ఆగిపోయి అది తీవ్రంగా దిగుబడి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. మేము మార్కెట్ వారిని కలిసాం, అగ్రికల్చర్ ఆఫీసర్లను అడిగాం, డిఏఓ గారిని అడిగితే ఏఓ గారిని అడగమంటున్నారు, ఏఓ గారేమో డిఏఓ గారి దగ్గర ఉందంటున్నారు, మార్కెట్ వారు డిఎం గారేమో ఆయన ఒక రకంగా మాట్లాడుతున్నారు. మొత్తం అగ్రికల్చర్ ఆఫీసర్ అన్ని చుట్టూ మేము తిరగడం జరిగినది. అలాగే మేము డబ్బులు కూడా పే చేసినాం, డబ్బులు చేయలేదని కాదు, మీకు ఇగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు. కానీ ఇప్పటి వరకు మాకు యూరియా రాలేదు. ఇప్పటికైనా అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి మాకు తక్షణం ఒక 50 టన్నుల యూరియా ఇప్పుడు ఖచ్చితంగా అవసరం ఉన్నది, దాన్ని సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
యూరియా కావాలి, యూరియా కావాలి, ఏవో
మాది మామిడిపల్లి గ్రామం, ఆదర్శ సొసైటీ మరియు ఎఫ్పిఓ. మేము రైతులం అందరం కలిసి మేము యూరియా కొరకు ధర్నా చేస్తున్నాము. మాకు ఇంతవరకు ఒక్క లోడు కూడా రాలేదు, ఒక్క బస్తా కూడా రాలేదు. మా ఎఫ్పిఓల 530 మంది సభ్యులు ఉన్నారు. ఒక్క బస్తా కూడా మా గవర్నమెంట్ ఇదివరకు ఇవ్వలేదు. ఎప్పుడు అడిగినా కానీ డిఎంకు తెలుసు, డిఏకు తెలుసు, ఏఓకు తెలుసు అన్నట్టుగా చెప్తే ఎంతమందికి అడిగినా కానీ వస్తాయి వస్తాయి అని ఈ రోజు వరకు కూడా అంటుండ్రు. ఇదివరకు కూడా ఒక్క బత్త కూడా రాలేదు. అందుకొరకు మేము రైతులు అందరం రోడ్డు మీద దిగవలసి వచ్చింది. ఇవాళ కూడా అడిగినా కానీ ఎప్పుడు రోజు ప్రతిరోజు రేపు రేపు అంటున్నారు కాబట్టి మాకు ఓపిక లేదు. మా సొసైటీకి, మా ఆదర్శ సొసైటీకి కొద్దిగా లోడ్ వచ్చేటట్టు డిఎం కానీ డిఏఓ కానీ ఏఓ కానీ అందరు సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
యూరియా కావాలి, యూరియా కావాలి, ఏవో కావాలి, ఏవో కావాలి.